మనకోసం మన వార్తలు అందిస్తున్న ATM news కు స్వాగతం.
అనేది ప్రతి పది పంచాయతీలకి ఒక కళ్యాణ మండపం కూడా కట్టిస్తామని చెప్పి మీ అందరికీ తెలియపరుస్తున్నాను. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈనాటి కార్యక్రమం ముఖ్యంగా రెండు కారణాలుగా పెట్టాం. ముందుగా ఈ ఐదు సంవత్సరాల్లో ఈ ఐదు సంవత్సరాల్లో ఈ గ్రామానికి మన ప్రభుత్వం ప్రభుత్వం వల్ల ఏమేమి మేలు జరిగాయి, ఏమేమి కార్యక్రమాలు జరిగాయి అని మీ అందరికీ తెలియపరుస్తామని, ఇంకోటి వచ్చి మీరందరు ఇచ్చిన సూచనల ప్రకారంగా వచ్చే ఐదు సంవత్సరాల్లో వచ్చే ఐదు సంవత్సరాల్లో ఈ పంచాయతీకి ఇంకా ఏం చేయబోతున్నాం అనేది కూడా చెప్ప చెప్పాలని ఈరోజు కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ ఐదు సంవత్సరాల్లో మన ప్రభుత్వం ద్వారా ఏమేమి నిధులు వచ్చాయి, ఇంకో బోర్డు వచ్చి ఈ గ్రామానికి ఏమేమి చేయబోతున్నాం, అది నాకు నా నేను మర్చిపోకూడదని ఈ గ్రామానికి ఏమేమి చేయాలని ఇక్కడే మీ సచివాలయం ముందరే ఒక బోర్డుగా పెట్టి తప్పకుండా ఈ ఐదు సంవత్సరాల్లో మాత్రం ఇప్పుడే ఏం చదివామో అది మేము చేసి చూపిస్తామని చెప్పేసి నేను గ్యారంటీ ఇస్తున్నాను, మీ అందరికీ సభముఖంగా తెలియపరుస్తున్నాను. ఇదే కాకుండా ప్రభుత్వ నిధులతో కాకుండా మీరందరూ కోరినట్టు ప్రతి పంచాయతీ అంటే ఈ పంచాయతీకి ఒక కమ్యూనిటీ హాల్ కూడా కట్టిస్తామని చెప్పి మీ అందరికీ తెలియపరుస్తున్నాను. ఈ మండలంలో ఈ మండలంలో ప్రతి పది పంచాయతీలకి, అది ఇంకా లేస్తున్నాం ఎక్కడ ఏ ఏ పది పంచాయతీలు అనేది, ప్రతి పది పంచాయతీలకి ఒక కళ్యాణ మండపం కూడా కట్టిస్తామని చెప్పి మీ అందరికీ తెలియపరుస్తున్నాను. మీ అందరికీ ఎందుకంటే ఈ ముఖ్యమైన అభివృద్ధి పనులు మన గ్రామానికి ఏమేమి జరగాలనేది మీరిచ్చిన సూచనల ప్రకారంగా ఈ గ్రామానికి దీంతో కొంచెం మేలు ఈ విధంగా అయితే అందరూ చాలా వరకు సమస్యలు తీరిపోతాయని చెప్పడం జరిగింది. ఈ తప్పకుండా మేము బాధ్యతగా తీసి చేస్తాం.